హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఎదుటివారి నుంచి మర్యాద దొరకాలంటే వాళ్ళ గుండెల్లో అభిమానమైనా ఉండాలి, లేదంటే నీ జేబులో డబ్బైనా ఉండాలి. భలే ఉంది కదండి ఈ మాట. ఈ మాట చదివినప్పుడు నాకు నిజమే కదా, ప్రస్తుత పరిస్థితుల్లో అదే నడుస్తుంది కదా అని అనిపించింది అనమాట. అందుకే మీతో షేర్ చేయాలనిపించేసి మీకు కూడా చెప్తున్నాను ఈ విషయం. అంతే కదండి, ఇదివరకు అనేవాళ్ళు మన మాట ఇది గెలవాలి అంటే డబ్బైనా ఉండాలి, లేదంటే గట్టిగా మాట్లాడడమైనా వచ్చి ఉండాలి అని అనేవాళ్ళు. ఇప్పుడు మనకి మర్యాద కావాలన్నా కూడా, ఎదుటివారి నుంచి మనకు మర్యాద కావాలన్నా కూడా డబ్బైనా ఉండాలి. చెప్పాను కదా, అదనమాట. అలా అయిపోయింది ప్రస్తుత పరిస్థితులు. ఇకపోతే ఎన్ని ఎలా ఉన్నా కానీ నేనైతే అది నమ్మను అనుకోండి పూర్తిగా అయితే, కానీ అలాగే జరుగుతున్నాయి కాబట్టి జరుగుతున్న కొన్ని విషయాలను బట్టి నమ్మాల్సి వస్తుంది. కానీ నేనైతే ఎవడికుండి ఆడుకుంటుందండి అనుకుంటాను తప్ప వాళ్ళకి ఏదో ఉంది వీళ్ళకి ఏదో ఉంది అని నేను ఎప్పుడు ఫీల్ అవ్వను అనమాట. ఎవడికుండేది ఆడుకుంటుంది అంతే. నీకు ఎక్కువ ఉంటే ఎక్కువ సార్లు తిను, నాకు తక్కువ ఉంటే నేను తక్కువ సార్లు తింటాను, అంతే తప్ప ఎవరిని చిన్న చూపు చూడడం కానీ, ఎవరిని అగౌరవంగా మాట్లాడడం కానీ, ఎవరిని అవమానించడం కానీ అస్సలు అవన్నీ కూడా నాకు తెలియని పదాలు అన్నమాట అండి. ఎప్పుడు కూడా నాకనే కాదు ఎవరైనా సరే అలాగే ఉండాలి. ఎవరిని చిన్న చూపు చూడకండి, ఎవరిలో ఏ టాలెంట్ ఉన్నది ఎవరికి తెలియదు కదా. మనం ఎవరినండి ఎవరమండి ఎవరినైనా చిన్న చూపు చూడడానికి ఇదిగా మాట్లాడడానికి ఎవడికుండి దాడుకుంటుంది అంతే కదా. మీరేమంటారు? నేను అన్నది కరెక్టే అంటారా? మీకు కరెక్ట్ అనిపిస్తే నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇకపోతే ఈ అల్లరోడు, ఈ తొంటరోడు నా మేనల్డ్ అనమాట. సెలవులకు వచ్చాడండి, దసరా సెలవులకి. ఓకేనా, బాయ్ మరి.